టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు అన్ని పార్టీలు దమ్మపేట హెడ్ క్వార్టర్లో ఇలా సమావేశమయ్యి బీసీలకి సపోర్టుగా అన్ని కులాలకు అతీతంగా చేరి బీసీలకి న్యాయం చేయాలి అని చెప్పి ఇక్కడ సమావేశమయ్యి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి మనందరం మాట్లాడుతా ఉన్నాం. రెండున్నర కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ బీసీలే రెండున్నర కోట్లకు పై చీలుగా ఉన్నారు. అలాంటి బీసీలకి న్యాయం జరగాలి, వెనుకబడిపోతున్నటువంటి బీసీ కులాలకు న్యాయం జరగాలి అని చెప్పి కామారెడ్డిలో జరిగినటువంటి సభలో రాహుల్ గాంధీ గారు ప్రతిపాదించినటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం పోరాటం చేస్తూ బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, రాజకీయ పరంగానే కాదు భావి తరాలకు భవిష్యత్తు చూపించాలి, బీసీలకు రిజర్వేషన్ జరిగితేనే భావి తరాల భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచన చేసి ఢిల్లీ కేంద్రంలో కూడా మూడు రోజులు ధర్నాలో కూర్చొని భారతదేశ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య నాయకుల్ని ఢిల్లీకి పిలిపించి అక్కడ బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పి ఆనాడు మూడు మూడు రోజులు కూడా దీక్షలో కూర్చోవడం జరిగింది. ఆలోచన చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదు అనేటువంటి ప్రతిపాదన రావద్దు. ఎందుకనంటే బీసీలకి న్యాయం చేయాలి, బీసీలు ఇంతమంది ఉన్నారు అని సర్వే చేసి బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తేవాలి అని ఆలోచన చేసిందే కాంగ్రెస్ పార్టీ. బీసీల కోసం ఆలోచన చేసింది కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి కాంగ్రెస్ పార్టీయే ముందుకు ఆలోచన చేసి బీసీల కోసం ఆలోచన చేసి ప్రతి ఒక్క బీసీలకి న్యాయం చేయాలి. నూట ఇరవై మంది పైనే తెగలు ఉన్నటువంటి ఈ బీసీ కులాలు ప్రతి ఒక్కరికి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ పెద్ద ప్రణాళికగా ఇది ముఖ్యంగా తీసుకొని ఆనాడు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో బీసీలకి న్యాయం జరగాలని, ఆ మాటనే ఈనాడు చేత పట్టుకొని రేవంత్ రెడ్డి గారు పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని ఆలోచన చేయాల్సింది ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం. ఈనాడు బీజేపీ వాళ్ళు కూడా మేము కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాం బీసీలకి అని చెప్తా ఉన్నారు, చాలా సంతోషం. కానీ చేయాల్సింది ఏంటి అని అంటే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అవ్వాలి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఎందుకు పార్లమెంట్ లో మీరు బిల్లు పెట్టలేకపోతా ఉన్నారు? పార్లమెంట్ లో ఎందుకు బిల్లు కాలేదు అని అంటే అది బీజేపీ యొక్క ఆ, ఆలోచన కాదా? బీసీలని అణగద్రొక్కాలి అనేటువంటి ఆలోచన బీజేపీ వాళ్ళకి లేకపోతే, మోడీ గారికి లేకపోతే ఈనాడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయ్యేది. కోర్టులో స్టే వచ్చేదాకా ఎందుకు? పార్లమెంట్ లో బిల్లు పెట్టి రాష్ట్రపతి యొక్క ఆమోదం పొందితే ఈనాడు బీసీ బిడ్డలు సంబరాలు చేసుకునేటువంటి వాళ్ళు ఈ రోజు రోడ్లెక్కి ధర్నాలు చేసేటువంటి పరిస్థితి బీసీలకు ఎందుకు వచ్చింది అని అంటే బీజేపీ ప్రభుత్వం చేయబట్టే వచ్చింది. కాబట్టి ఒక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. పార్టీలకు అతీతంగా అందరూ ఆలోచన చేయండి. బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలి అని అంటే పార్లమెంట్ లో బిల్లు పాస్ అవ్వాలి. అది అవ్వాలి అని అంటే మోదీ గద్దె దిగాలి. ఆలోచన చేయండి. బీసీ ప్రభుత్వానికి B C forty two percent reservation రావాలి అని అంటే పార్టీలకు అతీతంగా మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ ముఖ్య ప్రణాళికగా తీసుకొని నెల రోజుల పాటు సర్వే చేసి నెల రోజుల పాటు సర్వే చేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలు ఇంతమంది ఉన్నారనేటువంటి రిపోర్ట్ తీసుకొని ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం న్యాయబద్ధమే అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారు ఈనాడు పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలి. బీజేపీ ప్రభుత్వం బీసీ బిడ్డలకు అన్యాయం చేయొద్దు. ప్రతి ఒక్క విషయంలో ఆనాడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళ మీద ఆనాడు పోరాటం చేసి రాష్ట్రాన్ని మనం తెచ్చుకున్నాం. తర్వాత తెలంగాణ రావాలి అని పోరాటం చేశాం. ఈనాడు బీసీ రిజర్వేషన్ కావాలి అని పోరాటం చేస్తా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ అవ్వాలి అని రోడ్లు ఎక్కుతా ఉన్నాం. కాబట్టి బీసీ బిడ్డలకు తప్పకుండా న్యాయం జరగాలి. కాబట్టి అందరూ అన్ని పార్టీలు వారు సపోర్ట్ చేస్తా ఉన్నందుకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.